Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే డ్రై ఫ్రూట్స్ ఇంకా బెల్లం కలిపి గోధుమ పిండితో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసేలాగా చక్కెరతో కాకుండా ఇలా ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే స్వీట్ తినాలనిపిస్తుంది, కాకపోతే చక్కెర తినాలంటే భయం కదా. అలాంటి వాళ్ళు ఇలా బెల్లంతో కజ్జికాయలు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కజ్జికాయలు చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నిండా బాదం పప్పులు వేసుకోండి. బాదం పప్పుల్ని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. కొద్దిసేపటికైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బాదం పప్పులు అయితే కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి తురుముకున్న ఎండు కొబ్బరిని వేసుకోండి. ఎండు కొబ్బరి అనేది మన ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చండి, అలాగని మరీ ఎక్కువగా తీసుకోకండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద గిన్నె ఒక హాఫ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తురుముకొని వేసుకున్నాను అనమాట. తర్వాత అందులోనే కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్యాన్ కిందికి దించేసి కొబ్బరిని కొద్దిసేపు చల్లారనివ్వండి. అది చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పులను అయితే మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొద్దిగా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. బాదం పలుకులు అనేవి మధ్య మధ్యలో అలాగే ఉండాలన్నమాట. అలా ఉంటే కనుక మనం కజ్జికాయ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా బెల్లం పొడి వేసుకోవాలన్నమాట. బెల్లం పొడి కొలతతో చెప్పే కంటే కూడా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ టేస్ట్ చెక్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసిన తర్వాత కూడా మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఈ టైంలోనే ఒకసారి స్వీట్ చెక్ చేసుకోండి. స్వీట్ సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ స్టఫింగ్ అయితే కొద్దిగా స్వీట్గానే ఉండాలండి. మనం పైన కజ్జికాయ చేసిన తర్వాత ఆ గోధుమ పిండి తగిలినప్పుడు స్వీట్ తక్కువగా ఉంటే కనుక ఇంకా చప్పగా అనిపిస్తుంది అనమాట. దానికోసం అయితే కొద్దిగా స్వీట్ ఎక్కువగానే వేసుకోండి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గోధుమ పిండిని కలుపుకోవడం కోసం ఒక ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత అందులోనే వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్ని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఆయిల్ అనేది మనం తీసుకునే గోధుమ పిండిని బట్టి వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న గోధుమ పిండి ఒక కప్పే కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగానే వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల కజ్జికాయలు అయితే పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు పిండిని అయితే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకొని పిండిలోంచి చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని వాటిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ కంటే కొద్దిగా పలుచగానే ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మన కర్జికాయలు చేసుకునేది ఉంటుంది కదా, దాంట్లోకైతే మనం ఒత్తుకున్న చపాతీని అయితే పెట్టేసుకొని ఇప్పుడు లోపల స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలండి. స్టఫింగ్ అయితే మీ ఇష్టం అన్నమాట, ఎంతైనా పెట్టుకోవచ్చండి. కాకపోతే స్టఫింగ్ కొద్ది కొద్దిగానే పెట్టుకున్నామంటే తినేటప్పుడు కజ్జికాయలు ఎగుటుగా అనిపించవు అన్నమాట. స్టఫింగ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కజ్జికాయలు ఒత్తేదాన్ని మొత్తం క్లోజ్ చేసేసి పైన ఎక్స్ట్రా ఉండే గోధుమ పిండిని తీసేసి కొద్దిగా ప్రెస్ చేసామంటే కజ్జికాయ షేప్లోకి వస్తుందండి. సేమ్ ఇలాగే మిగిలిన కజ్జికాయలన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా కజ్జికాయలన్నీ చేసుకునేటప్పుడే గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. మనం కజ్జికాయలు చేసుకునే లోపు అయితే ఆయిల్ అయితే హీట్ అయిపోయి ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలను అయితే ఒక్కొక్కటిగా వదులుకోవాలండి. ప్యాన్లో మనం తీసుకున్న ఆయిల్కు ఎన్ని కజ్జికాయలు పడతాయో అన్ని కజ్జికాయలు వేసుకొని ఒకవైపు కాలనివ్వండి. కజ్జికాయలు ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ రెండు వైపులకు తిప్పుకుంటూ కజ్జికాయలు అయితే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం గోధుమ పిండి పిసికేటప్పుడు వేడి ఆయిల్ వేయడం వల్ల కజ్జికాయలు అయితే చాలా బాగా పొంగుతూ వస్తాయండి. మైదాతో పోల్చుకుంటే గోధుమ పిండి కజ్జికాయలు అయితే ఫ్రై అవ్వడానికి అయితే కొద్దిగా ఎక్కువగా టైం పడుతుందండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి కజ్జికాయని చేత్తో పట్టుకొని చూడండి, బాగా ఫ్రై అయిందని అప్పుడే తెలిసిపోతుంది అనమాట. అలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన కజ్జికాయలన్నింటినీ ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే కజ్జికాయల్ని గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మైదాతో కాకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితో కజ్జికాయలు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కజ్జికాయలు అయితే పైన క్రిస్పీగా, లోపల ఆ డ్రై ఫ్రూట్స్ బెల్లం అది తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి.
కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. మనం లోపల స్టఫింగ్ అయితే కొద్ది కొద్దిగానే పెట్టుకుంటాం కాబట్టి పిల్లలు కూడా వేస్ట్ చేయకుండా తింటారండి. నార్మల్గా డ్రై ఫ్రూట్స్ పిల్లలకు పెట్టామంటే అస్సలు తినరు కదా. ఇలా కజ్జికాయల్లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఓన్లీ బాదం పప్పు ఒక్కటే కాదనమాట, జీడిపప్పు, కిస్మిస్, ఇంకా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. అలా అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఎలా చేసుకోవాలనేది కూడా ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. కర్జికాయలు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.